పొలం పని చేయడం series లో ఇది DAY 5.
నిజానికి ఈ వీడియో నేను 3 డేస్ బ్యాక్ తీశాను. కొన్ని కారణాల వల్ల ఈ వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. నిన్న పెట్టిన వీడియో ఈ రోజు పెట్టాలి, ఈ రోజు పెడుతున్న వీడియో నిన్న పెట్టాలి. సరే, ఆ టాపిక్ వదిలేయండి. మ్యాటర్లోకి వెళ్తే చూసారా ఎంత పెద్ద కొబ్బరి తోట. చిన్నప్పుడు ఎప్పుడు కొబ్బరికాయలు కావాలని ఇక్కడికే వచ్చేవాళ్ళం మేమందరము. ఈ రోజు పొలానికి ఎందుకు వెళ్తున్నామంటే ట్రాక్టర్ తో పొలాన్ని దున్నుతున్నాం, విత్తనాలు వేయడానికి రెడీ చేస్తున్నాం అనమాట పొలాన్ని. ఈ కనిపిస్తున్న పొలంలోనే ఇప్పుడు విత్తనాలు చల్లాలి. నేను రాకముందే నాన్నగారు అయితే విత్తనాల బస్తాన్ని తీసుకుని వచ్చేసారు. ఒక సైడ్ ఫాస్ట్ గా విత్తనాలు చల్లుతుంటే రెండో సైడ్ ట్రాక్టర్ చాలా ఫాస్ట్ గా దున్నుతుంది. ఈ కనిపిస్తున్న పొలాన్ని మొత్తం ఇప్పుడు ట్రాక్టర్ దున్నాలి. అంతలో అయితే మా నాన్నగారికి హెల్ప్ చేద్దామని నేనైతే విత్తనాలు తీసుకుని వెళ్ళి మా నాన్నగారికి ఇస్తున్నాను. ఈ రోజుకి మన పొలంలో ఇదే పని. మా నాన్నగారికి ఈ విత్తనాలు అందించడమే ఈ రోజు నా పని. బ్యాక్ సైడ్ కనిపిస్తున్న విత్తనాలు మొత్తం ఈ రోజు కంప్లీట్ చేయాలి. ఈ రోజుకి నా ముందున్న టాస్క్ ఇదేనే, ఇది కంప్లీట్ చేస్తే సరిపోద్ది. ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది, అందుకే ఈ చెట్టు నీడ కూర్చుందాం. చెట్టు కింద కూర్చుని వీడియో తీస్తుంటే మా నాన్న అయితే చాలా కోపం అయిపోయారు. ఎందుకంటే విత్తనాలు అందించడానికి వచ్చి కూడా విత్తనాలు అందించకుండా నువ్వైతే చెట్టు కింద కూర్చున్నావని.
అందుకే అన్నీ మూసుకొని పొలం పని చేయడంలో కాన్సన్ట్రేషన్ చేసి పొలం పని అయితే కంప్లీట్ చేస్తాం. ఈ రోజుకి ఇంతే గాయస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.